ఇప్పుడు సింహాచలంలో ఏదైతే చందనోత్సవానికి వెళ్ళిన ప్రజ కొంతమంది భక్తులు గోడ కూలిపోవడం, దాని కింద ఎనిమిది మంది చనిపోయారు. సో దీనికి ప్రభుత్వ వైఫల్యం అనుకోవచ్చా, లేకపోతే దేవాదాయ శాఖ మిస్టేక్ అనుకోవచ్చా? మీ అభిప్రాయం ఏంటి?
ఒకటండి, ముందుగా వాళ్ళు దేవుని దర్శనానికి వెళ్ళి వాళ్ళు పూర్తిగా దేవుని దగ్గరికే వెళ్ళిపోవడం జరిగింది. అది సో అది చాలా బాధాకరం అండి. సో ఏదేమైనప్పటికీ మీరు అన్నట్టుగా దీనిలో దేవాదాయ అంటే దేవాదాయ శాఖ అంటే వాళ్ళది ఎంతవరకు ఉంది, లేదంటే ప్రభుత్వాలది ఎంతవరకు ఉంది వైఫల్యం అనేది పూర్తి నిష్పక్షపాతంగా విచారణ అయితే చేపట్టాలి. ముఖ్యంగా గతంలో ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు గతంలో అనేక రకాలుగా విమర్శలు చేయడం జరిగింది. సో ఏదంటే ఇప్పుడు హనుమంతుని చెయ్యి ఇరిగితే అక్కడ, లేదంటే రథం కాలిపోవడం కానీ, హిందూ దేవాలయాలపైన అనేక దాడులు జరుగుతున్నాయి, వైఎస్ఆర్సీపీ సిపి పార్టీ ఏం చేస్తుంది అని అనేక రకాలుగా విమర్శించారు. సో దానికి సమాధానంగా ఈరోజు జవాబు అయితే ఉంటుందని మేము అనుకున్నాము.
అన్న, ఇప్పుడు వైఎస్ఆర్ సిపి కొన్ని కామెంట్ చేస్తుందంటే అది ఓకే, ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి. అయితే ఇప్పుడు కూటమిలో టీడీపీలో ఉన్నటువంటి కొంతమంది ఫాలోవర్స్ ఏమంటున్నారంటే ఆ కూడిపోయిన గోడ కింద జనసేన వాళ్ళు ఉంటే బాగుండేదేమో, అప్పుడు వాళ్ళకి అర్థమయ్యేది అనే విధంగా కొంతమంది మాట్లాడుతున్నారు. సో ఆ విధంగా మాట్లాడడం కరెక్ట్ అనుకుంటున్నారా?
ఎవరైనా కూడా అలా మాట్లాడడం అనేది చాలా బాధాకరం అండి. ఇట్లాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళతో మనం ఏం మాట్లాడలేమండి. సో ఏదేమైనప్పటికీ ఒక విధంగా ఏంటంటే ఇది ఒక సాడ్ న్యూస్ అండి. ఎందుకనంటే ఇప్పుడు ప్రభుత్వం కూడా దీనిలో వైఫల్యం ఉందండి. ఎందుకనంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఉగ్రవాదుల దాడిలో చనిపోయిన కుటుంబానికి తను యాభై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే విధంగా ఇప్పుడు చనిపోయిన భక్తులకు కేవలం యాభై వేలు మాత్రమే, లక్ష రూపాయలు మాత్రమే ఇవ్వడం జరిగిందని. ఎంత ఒక మనిషి ప్రాణం ఖరీదు ఎవరు కూడా వెలకట్టలేమండి. సో ఏదేమైనప్పటికీ మినిమం పది లక్షల నుండి ఇరవై లక్షలు ఒక అంటే చనిపోయిన కుటుంబాలకు ఇస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం. అదేవిధంగా గాయపడ్డ కుటుంబాలకు కూడా మినిమం ఒక ఐదు పది లక్షలన్నా ఇస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
అన్న.